డా.బి.ఆర్.అంభేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం. వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. అమ్మవారికి చీరసారి సమర్పించి పూజల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన ఆర్యవైశ్య సంఘం సభ్యులు.
ప్రకటించినందుకు మా మూడవ ఆరవ సంఘం తరపున మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అన్న క్యాంటీన్ రావు రావు నీకు భోజనం ఇవాళ ఫ్రీ ఫ్రీ భోజనాలు. ఇవాళ పుట్టినరోజు ఇవాళ రెండో తారీఖు శివాలయంలోకి అక్కడ బోల్డు మంది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా మన ముమ్మిడివరం ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసిన వాసవి మాత విగ్రహానికి మరి పూలమాల అలంకరించింది. మన రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామానికి కూడా రావడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే పన్నెండవ శతాబ్దంలోనే మరి నూట మూడు మంది ఆత్మ అర్పణ చేసుకోవటం, ఆ రోజు అగ్నిగుండంలో దూకటం అనేది సామాన్య విషయం కాదు. ఆ గతంలో జరిగిన విశేషాలన్నీ కూడా మరి ప్రజలకు తెలియ తెలియాలనే ఉద్దేశంతో గత ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం దీన్ని అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరిగింది. మురమల్లో కూడా బ్రహ్మాండంగా ఆర్యవైశ్య సంఘం చేశారు. అదేవిధంగా ముమ్మిడివరం ఆర్యవైశ్య సంఘం కూడా ఎంతో ఘనంగా పెద్ద ఎత్తున అన్ని సామాజిక వర్గాల నుంచి పిలిచి పెద్ద ఎత్తున చేసుకోవడం వల్ల చాలా శుభసూచకం. ఎందుకంటే ఆ రోజు ఎంతో నిష్ఠగా ఆమె అగ్నిగుండంలో దూకిన దూకటం అనేది మరి చాలామందికి తెలియదు కాబట్టి ఇదన్నీ కూడా పబ్లిక్కి తెలియాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, టీజీ భరత్, అదేవిధంగా టీజీ వెంకటేష్ గారు దీన్ని అధికారికంగా చేయాలని చెప్పి అడగడం జరిగింది. అది ఈరోజు మరి దా దాన్ని కార్యాచరణ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు ముమ్మిడివరం ఆర్యవైశ్య సంఘాన్ని అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.